మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని తూముకుంట మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ప్రకటించిన 10 మంది కౌన్సిలర్లు గత 18 రోజులుగా అజ్ఞాతంలో ఉండి ఈరోజు అవిశ్వాసాన్ని ప్రకటించే సమయంలో పూజ భరత్ సింగ్ ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా 11 మంది కౌన్సిలర్లు అందరినీ కోలుకోలేని దెబ్బ కొట్టాడు. భరత్ సింగ్ పై కౌన్సిలర్లంతా కోపోద్రిక్తులై భరత్ సింగ్ వ్యవహరించిన తీరుని చూసి కౌన్సిలర్లు మాట్లాడుతూ పూజ భరత్ సింగ్ కౌన్సిలర్ వారు చేసిన మోసాన్ని రాజీవ్ రహదారిలో పూజ భరత్ ఫోటోలతో ర్యాలీ నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలోని చైర్మన్ అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని ఉన్న ఈ ఒక్క సంవత్సరాన సద్వినియోగపరచుకుని తూముకుంట మున్సిపాలిటీ అభివృద్ధి చేసి చూపించాలనే ఉద్దేశంతో అవిశ్వాసాన్ని ప్రకటించము.
అయినాం. ఒకటైన తర్వాత ఓ మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ పెట్టుకుంటే ఫస్ట్ భరత్ సింగ్ వచ్చిండు, నేను పెడతాను సైన్ అని పెట్టిండు.
దీని అంతటికి ముఖ్యకారకుడు పూజ భగత్ సింగ్ పిల్లల మీద భగవంతుని మీద ప్రమాణం చేసి మాట తప్పినవాడు తూముకుంటలో శవంతో సమానమని తెలిపారు కౌన్సిలర్లు.
సరే ఫార్మాలిటీ ఏముందో తీసుకుంటూ వచ్చిన తర్వాత విషయం వస్తా వస్తా అని మోసం చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చిండు, మిగతా కౌన్సిలర్ ఆయన్నే మాట్లాడిచ్చిండు, తీసుకున్నారు. చైర్మన్ కు అవిశ్వాసం పెడతాడు, వైస్ చైర్మన్ కు అవిశ్వాసం పెడతాడు. ఇంకోటి వాళ్ళది చైర్మన్ వైస్ చైర్మన్ పోకడ ఎట్లుంది అంటే, ఒక ఆయన గోదాముల మీద పడ్డాడు, ఒక ఆయన రోడ్ల మీద పడ్డాడు. ఈ రోడ్ల మీద ఏడ అక్రమంగా ఉన్న బిల్డింగ్లు కానీ అవి కానీ ఇవి కానీ అని దంచుకొని ఇవి చూసుకుంటారు తప్ప, మా మున్సిపాలిటీ ఇంత పెద్ద ఊరు మున్సిపాలిటీ ఇంచుమించు 25,000 జనాభా ఉంటుంది ఇక్కడ తుమ్కుర్లా. ఆ చెత్తకుండ అట్లనే ఉంది. ఈ పక్కకున్న నల్లగుంట దగ్గర శ్మశాన వాటికల స్నానాలు చేయడానికి నీళ్ళు లేవు, మహిళలకు బట్టలు మార్చుకొని గదులు లేవు. 4 ఏళ్ల నుంచి చెప్తున్నా ఆయనకు, చైర్మన్ చెప్తున్నా, వైస్ చైర్మన్ చెప్తున్నా, ఆ కమిషనర్ కూడా అంత కుమ్మక్కయి ఏమున్నా బిల్లులను రాసుకొని వాళ్ళ వాళ్ళే తీసుకొని చేసుకుంటారు. ఇంకోటి పక్కని పట్టించుకునే లేదు సార్, పైసలు ఇవ్వకున్నా సరే అట్లీస్ట్ పనులన్నా వేయాలిగా, మాకు చేసే పనులన్నా కనీసం వసతులన్నా కల్పించాలి కదా ఊరుకు. నువ్వు ఏ ఒక్కళ్ళు ఈ ఊర్లో ఒక్కళ్ళు ఏ ఒక్కళ్ళు అడిగినా సరే ఆడ శ్మశాన వాటికలు నీళ్ళు ఉన్నాయా అడుగు. చెరువు కట్ట మరీ ఘోరంగా ఉంది, ఆడ మొత్తం చెత్త వేసిపోతున్నారు. ఒక కంపౌండ్ వాళ్ళ జాలి కడదామని చెప్పిన, ఓ ఫుట్పాత్ వేద్దామని చెప్పిన, డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి అంటే డబ్బులు మీటింగ్ పెట్టారు. ఆగస్టు నుంచి మీటింగ్ లేదు, ఏం లేదు. ఏమున్నా వాళ్ళు రాసుకోండి. వాళ్ళు ముగ్గురు ఒకటి అయిపోయారు, చైర్మన్, వైస్ చైర్మన్,
ఏమన్నా రెండు వాళ్ళు.
మీరు మాట్లాడు.
కమిషనర్. ఫోన్ చేస్తే ఈడున్నా ఆడున్నా అని చెప్తారు, ఫోన్ రెస్పాండ్ కాడు చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కూడా ఫోన్ లేపడు.
మీరు అధైర్యపడకుండా.
వాళ్ళకి ఉంటేది పోకుండా తప్ప వేరే ఇంకేం లేదు. సరే ఇప్పుడైతే అయిపోయింది. వాళ్ళు అనుకుంటారు మేమే చైర్మన్ వైస్ చైర్మన్ అని. మేము 10 మంది ఉన్నాం, మమ్మల్ని ఏం చేస్తాడో చూస్తాం, ఎట్లా మీటింగ్ చేస్తాడో ఏం చేస్తాడో. ఇప్పటిదాకా జరగని పనులన్నా ఈ ఏడాది మాకు టైం తీసుకొని మేమన్నా పనులు చేసుకుంటాం. ఇక
ఆయన వచ్చే డబ్బులకు మాకు ఆశపడి కాదు, అభివృద్ధి కావాలి.
నాకు ఆఫర్ ఇచ్చిండు, నీకు ఎంత కావాలో చెప్పని ఆఫర్ ఇచ్చిండు. అరే నాయన నీ డబ్బులు నాకేమొద్దు, నాకు పనులు కావాలని చెప్పి ఇటు వచ్చినా అని చెప్పిన. నేను పార్టీలు పక్కకు పెట్టి మా ఊరు డెవలప్ అవుతుందని మా ఊరైనా సపోర్ట్ చేద్దామని పోయినాం. పార్టీలకు అతీతంగా కాదు, పార్టీలకు అతీతంగానే వచ్చినాం మేము.
కాంగ్రెస్
ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అవే పార్టీలకు అతీతంగా వచ్చిన నేను వచ్చిన నా విషయం చెప్తున్నా, మిగతా వాళ్ళు చెప్తున్నా నా విషయం చెప్తున్నా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీర్థం.
నేను పార్టీలకు అతీతంగా వచ్చి మా ఊరు డెవలప్ అవుతుంది, మా ఊరైతే మా ఊరు చైర్మన్ ఇంత పెద్ద ఊరు చైర్మన్ లేదు, ఆయన ఉన్న కాడికి అమౌంట్ తీసుకొని అక్కింపేట సింగపల్లినే పెట్టుకుంటారు తప్ప మా ఊరు డెవలప్ చేసింది ఏం 4 ఏళ్ళ నుంచి అభివృద్ధి చెందింది ఏం లేదు. ఏమున్నా రోడ్ల మీద ఉన్న బిల్డింగ్లు మరమ్మతులు చేస్తున్నారు, పైసలు తీసుకుంటారు. మాకంటే ఎక్కువ మీకే తెలుసు, మీకు చెప్ప అవసరం లేదు, మాకంటే ఎక్కువ మీకే తెలుసు.
ప్రజా విషయాలు చెప్పు.
చైర్మన్, వైస్ చైర్మన్ గారికి అవిశ్వాసం పెట్టడం జరిగింది. 11 మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా అందరూ సంతకాలు చేసి కలెక్టర్ ఆఫీస్ కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇందు మూలంగా 18 రోజులు మేము క్యాంపులో ఉండడం జరిగింది. ఇల్లు పిల్లల్ని వదిలేసి లేడీస్ అందరూ పోయి క్యాంపులో ఉంటే వాడు పూజ భరత్ సింగ్ అనే వ్యక్తి వస్తున్నా వస్తున్నా అని చెప్పి మమ్మల్ని మోసం చేసి అవతల వాళ్ళకి అమ్ముడు పోయిండు. వాడు అమ్ముడు పోయి ఇవాళ మమ్మల్ని మోసం చేసిండు. వాడు ఈ రోజుతోని తుమ్ముకుంటలో చనిపోయినట్టే, బతుకున్నట్టు కాదు. ఇంకా వాడు నెక్స్ట్ అభివృద్ధి జరగాలని మేము చేస్తే వాడు వాని ఇంటి కోసమే అభివృద్ధి కోసం వాని ఎంబడి వెళ్ళిపోయిండు, చైర్మన్ ఎంబడి. ఇంకా వాడు ఏం చేస్తాడో నెక్స్ట్ అనేది మీటింగ్ లో మేము చూపిస్తాం.
మీటింగ్ లో చూపిస్తాం, మీటింగ్ లో చూపిస్తాం.
ఇంకా 10 మంది లేకుండా వాళ్ళు మీటింగ్ ఎట్లా జరుపుతారో అనేది కూడా మేము వాళ్ళకి చూపిస్తాం. వాళ్ళ దగ్గర డబ్బులకు అమ్ముడు పోయిండు, మా దగ్గర డబ్బులు ఆశించిండు కానీ ఇస్తామని చెప్పినాము, ఇవ్వకపోవడంతో అక్కడ డబ్బులు ఆశించి వెళ్ళిపోయిండు.
వాళ్ళ దగ్గర
మన దగ్గర కూడా తీసుకున్నారు.
ఎంత
10 లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నాడు, తీసుకొని పారిపోయాడు.
చెప్పారంటారు కదా, చేసిండా?
చేసిండు. దేవుడి మీద మా బావి దగ్గర మైసమ్మ అనే దేవత ఉంటది, దేవత మీద భార్య బిడ్డల మీద ఒట్టు అని చెప్పిండు. వాని భార్య బిడ్డలు వాడు నాశనం అయిపోతారు, మా ఉసురు తగలకుండా ఉండదు. మేము 18 రోజుల నుంచి క్యాంపులో పిల్లలు ఇల్లు వదిలేసి అక్కడ క్యాంపులో పడి చచ్చినాము. వాడేమో ఇలా పరారు అయిపోయిండు ఊర్లో లేకుండా.
అతను
వానికి న్యాయం కాదు. తూముకుంట మున్సిపాలిటీలో ఎలాంటి అభివృద్ధి జరగడం లేదని ఆగస్టు 18వ తారీఖు
అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, మీటింగ్ అనేదే లేదు. మున్సిపాలిటీ ఉంది, మీటింగ్ అనేదే లేదు అసలు. ఒక నెల నెల లేదు, 2 నెలలు లేదు, అసలు మీటింగ్ అనేదే లేదు.
ఆగస్టు 18వ తారీఖు మీటింగ్ జరిగింది. ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి పనులు జరగలే అని మేము డిమాండ్ చేస్తే ఇప్పటి నుంచి అలా జరగదు, చూడండి మీరు నెల నెలకు మీటింగ్ అన్నాడు. ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా మీటింగ్ జరపలేదు. వాళ్ళ స్వార్థం కోసమే ఈ తూముకుంట మున్సిపాలిటీలో మొత్తం అన్యాయం జరుగుతున్నది. అందుకని మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. చైర్మన్, వైస్ చైర్మన్ ఇద్దరు.